Welcome to S S G News T V. ఈరోజు వార్తల్లోకి వెళ్దాం. మరి మానవతతో భూ పరిహారం, రైతులతో కలెక్టర్ నేరుగా మాట్లాడాలి. ఆర్ఆర్ఆర్ త్రైపాక్షిక ఒప్పందం త్వరితగతిన చేసుకోవాలి. జాతీయ రహదారుల నిర్మాణ సమీక్షలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. తరతరాలుగా వస్తున్న భూములను రైతులు శాశ్వతంగా కోల్పోతున్నారనే విషయాన్ని అధికారులు గుర్తుంచుకోవాలి. వారి ఆవేదనను పరిగణనలోకి తీసుకోవాలి. నష్టపరిహారం విషయంలో మానవీయ కోణంలో నిర్ణయం తీసుకోవాలి. రైతులతో కలెక్టర్లు స్వయంగా మాట్లాడి ఒప్పించాలి. నిబంధనల ప్రకారం రైతులకు ఎంత పరిహారం ఎంత ఎక్కువ పరిహారం వస్తుందో అంత దక్కేలా చూడాలి. ఇరు రాష్ట్రాల సీఎంలు కూర్చుని మాట్లాడుకున్నారు కదా, దానిపైన ఇప్పుడు ఇక సీఎం గారు సీఎం రేవంత్ రెడ్డి గారు భూములను కలెక్ట్ చేసే పనిలో ఉన్నట్టున్నారు, అంటే రోడ్ల విషయంలో. మరి ఆ భూముల నుంచి పరిహార ఆధారంగానైతే ఎంత వస్తుందో అంత వచ్చేలాగా చూడాలి. మరి ఎందుకనంటే శాశ్వతంగా తాత ముత్తాతల నుంచి ఆ భూములు వస్తా ఉన్నాయి కదా, వారిని స్వాధీనం చేసుకున్నప్పుడు స్వాధీనపరచుకోవాలనుకున్నప్పుడు వాళ్ళకు సరి అయిన వాళ్ళకు సరి అయిన ధనం వారికి హెచ్చించి తీసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. ఎందుకంటే అది గత కొద్ది తరాలుగా కూడా వస్తా ఉన్నది. దానిపైన కొన్ని ప్రేమలు అనుబంధాలు ఉంటాయి. మరి అలాంటి అనుబంధాల్ని సైతం వాళ్ళు వదులుకుంటున్న సందర్భంలో మరి ప్రభుత్వం వారిని ఎంత హక్కున చేర్చుకోవాల్సిన పరిస్థితి. మరి అయినా కూడా చేసుకోకపోతే ఉండదు కదా. మరి కలెక్టర్లు వాటితో మాట్లా వారితో మాట్లాడి ఒప్పించాలి. అతనయ్యారు, ఆమె అతనయ్యాడంట. అతను ఆమె అయ్యింది చూసినాం, కానీ ఆమె అతను అయిందట. మరి చూద్దాం వెరైటీ. అఖిల భారత సర్వీసులో చరిత్రలో అఖిల భారత సర్వీసుల చరిత్రలో మొదటిసారి ఒక మహిళా అధికారి పురుషునిగా లింగ మార్పిడి చేయించుకుని తన పేరు మార్చుకున్నారు. ప్రస్తుతం హైదరాబాద్లో customs excise and service tax appellate ట్రైబ్యునల్లో సంయుక్త కమిషనర్గా విధులు నిర్వహిస్తున్నారు. ఎం అనసూయ పురుషునిగా లింగ మార్పిడి చేయించుకున్నారు. ఆమె పేరు అతన్ని రికార్డ్ ఆమె పేరు రికార్డులో తన జెండర్ను మార్చాలని పేరును ఎం అనుకతిర్ సూర్యగా మార్చాలని కేంద్ర ఆర్థిక శాఖకు దరఖాస్తు చేసుకున్నారు. దీనికి ఆమోదిస్తూ కేంద్ర ఆర్థిక శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. ఇకపై అనసూయను అను కతీర్ సూర్యగా పురుషునిగా పరిగణించాలని అందులో పేర్కొంది. చెన్నైకి సంబంధించిన అనసూయ ఎలక్ట్రానిక్ అండ్ కమ్యూనికేషన్ విభాగంలో ఇంజనీరింగ్ చేశారు. సివిల్ సర్వీసు పరీక్షల ద్వారా రెండు వేల పదమూడులో ఐఆర్ఎస్కు ఎంపికయ్యారు. చెన్నై ఆదాయ పన్ను విభాగంలో సహాయ కమిషనర్గా బాధ్యతలు చేపట్టారు. రెండు వేల ఇరవై మూడు నుంచి హైదరాబాద్లో పనిచేస్తున్నారు. అఖిల భారత స్థాయి అధికారి అధికార లింగ మార్పిడి చేయించుకుని పేరు మార్చుకోవడం చర్చనీయాంశమైంది. అబ్బాయిలు లింగ మార్పిడి చేసుకుని అమ్మాయిలుగా మారిపోయిన సందర్భం చూసినాం. కానీ ఇక్కడ ఒక ఇక్కడ ఒక అమ్మాయి అబ్బాయిగా మారింది. మరి మరి ఇది వింత గొలిపే మాటనే మనకు. అంటే వేరే దేశాలలో వేరే దేశాలలో ఇలాంటివి చాలా జరిగినాయి. మరి ఇక్కడ కొంచెం కొత్తగానే అనిపిస్తుంది మనకి. విడాకులు తీసుకున్న ముస్లిం మహిళలు భరణానికి అర్హులు. సిఆర్పిసిలో సెక్షన్ వన్ ట్వంటీ ఫైవ్ ను విడాకులు తీసుకున్న ముస్లిం మహిళలకు వర్తింప చేయకపోతే అది రాజ్యాంగంలోని అధికరణం ఫిఫ్టీన్ వన్ ఉల్లంఘన క్రిందకి వస్తుంది. కులం, మతం, లింగం, ప్రాంతం, పుట్టిన ప్రాంతం ఆధారంగా ఏ ఏ పౌరుడిపైన వివక్ష చూపకూడదని ఆ అధికరణ చెబుతోంది. ముస్లిం మహిళల తక్షణ ట్రిపుల్ తలాక్ లాంటి అక్రమ పద్ధతుల్లో విడాకులు తీసుకున్న పెన్న సెక్షన్ వన్ ట్వంటీ ఫైవ్ కింద భరణం కోరే హక్కు ఉంటుంది. సాధారణంగా ఈ భరణానికి సంబంధించి మరి సిఆర్పిసిలో అంటే పాత చట్టాల్లో భరణం అనేది ఉండే, మరి ఆ అబ్బాయిలు అమ్మాయిలకు చెల్లించేది. మరి త్రిపుల్ తలాక్ ద్వారా అన్యాయంగా ఎవరైతే విడాకులు పొందుతున్నారో ముస్లిం మహిళలు వాళ్ళకు కూడా ఈ భరణం అనేది చెందాలని చెప్పేసి అంటుంది. దారుణ యాప్ పెచ్చుమీరుతున్న రుణ సంస్థల ఆగడాలు. అప్పు తీసుకున్న వ్యక్తితో పాటు సన్నిహితులు మిత్రులు వేధి సన్నిహితులు మిత్రులకు వేధింపులు, ఉక్కిరి బిక్కిరి చేస్తూ పరువు తీసే వ్యూహం. పోలీసులకు ఫిర్యాదులు చేస్తున్న ఫలితం నామమాత్రమే. హైదరాబాద్లోని ప్రైవేటు ఆసుపత్రిలో పనిచేసే ఉద్యోగి రుణ యాప్ ద్వారా అప్పు తీసుకున్నాడు. వాయిదా చెల్లింపు లేకపోవడంతో తొలుత అతడి ఫోన్లోని కుటుంబ సభ్యుల ఫోటోలను మార్ఫింగ్ చేసి డేటింగ్ యాప్లతో పెట్టారు. అంతటితో ఆగకుండా కాంటాక్ట్ లిస్టుల్లో నంబర్లకు ఆధార నంబర్ల ఆధారంగా ఆయనకు ఆయన స్నేహితులకు ఫోన్ చేసి వేధించడం మొదలుపెట్టారు. దాంతో వారంతా కలిసి అప్పు చెల్లించాల్సి వచ్చింది. హైదరాబాద్ ఎల్బీ నగర్కు చెందిన అరవై ఆరేళ్ల వృద్ధురాలి ఇంటి ముందు ఉండే మహిళ లోన్ యాప్ ద్వారా రుణం తీసుకుంది. వాయిదాలు చెల్లించకపోగా అప్పుల బాధ తట్టుకోలేక ఇల్లు ఖాళీ చేసింది. మహిళ జాడ తెలియక లోన్ యాప్ నిర్వాహకులు ఆమె ఫోన్లోని కాంటాక్ట్ లిస్టులో ఉన్న నంబర్ల ఆధారంగా వృద్ధురాలిని వేధించడం మొదలుపెట్టారు. రుణం కట్టించండి, లేదంటే మీరే చెల్లించండి అంటూ వాదనకు దిగడమే కాదు, అసభ్యంగా మాట్లాడారు. ఆ వేదనకు గురైన వృద్ధురాలి పోలీసులను సంప్రదిస్తే ఇలాంటి కేసులు రోజుల్లో రోజుకు పదుల్లో వస్తున్నాయి, ఏమి చేయలేమని చేతులెత్తేశారు. చివరికి ఆ వృద్ధురాలి ఫోన్ నంబర్ మార్చుకోవాల్సి వచ్చింది. జనాభా పెరిగిపోయింది, ఉద్యోగాలేమో లేదు. మరి డబ్బులు లేక కొంతమంది పని పనుల కోసం అయితే కొన్ని కొంతమంది అవసరాల కోసం అప్పులు చేస్తున్నారు. మరికొంతమంది హెచ్చులకు పోయి చేస్తున్నారు. మరికొంతమంది వట్టిగానే చేస్తున్నారు, సంబంధం లేకుండా కూడా. మరి అప్పులు తీర్చుకోవాలి కదా, ఆ అప్పుల విషయంలోనే ఇదంతా జరుగుతూ ఉంది. అయితే మితిమీరిన వడ్డీ మితిమీరిన వడ్డీ కారణంగా అప్పులు కట్టలేని పరిస్థితిలో కొందరు ఇబ్బందులు పడుతున్న సందర్భం కనబడతా ఉన్నది. మరి ఈ లోన్ యాప్స్ ఈ లోన్ యాప్స్ అనే కాకుండా బయట కూడా మితిమీరిన వడ్డీలు చాలానే ఉన్నాయి. వాటిని పోలీసుల దృష్టికి తీసుకెళ్ళినా కూడా వారు పట్టించుకోలేని పరిస్థితి అని చెప్పేసి అంటున్నారు. మరి ఇది చూస్తూనే ఉన్నారు. కొంత లాస్ట్ టైం అంటే టూ థౌజండ్ టెన్ టైంలో కొన్ని మైక్రో ఫైనాన్సెస్, కొన్ని ఫైనాన్సెస్ బయట స్త్రీలను ఒక గుంపుగా తయారు చేసి వారికి డబ్బులు ఇచ్చిండ్రు. ఆ టైంలో బంద్ చేసిండ్రు. గవర్నమెంట్ తలుచుకొని వారందరినీ కూడా రుణ విముక్తుల్ని చేసిండ్రు. ఏ విధంగానంటే ఎవరైతే వీళ్ళు టార్చర్ పెడుతున్నారో వాళ్ళందరినీ కూడా ఇకపై మీరు డబ్బులు వసూలు చేయొద్దు అని చెప్పేసి వాళ్ళను మరి దూరం చేసిండ్రు. మరి ఇప్పుడు కూడా అదే విధంగా జరుగుతూ ఉన్నది. ఈ శుక్రవారం అని, శనివారం అని, ఆదివారం అని నేను ఇస్తానంటే నేను ఇస్తా అంటున్నారు. అధిక వడ్డీ భారంగా మారుతూ ఉంది. పదివేలు ఇచ్చి పన్నెండు వేల ఐదు వందల వసూలు చేస్తూ ఉన్నారు రెండు నెలల్లో. అంటే పది పది రూపాయల వడ్డీ కదా. ఇట్లాంటివి జరుగుతూ ఉన్నాయి. మరి ప్రభుత్వం దీనిపైన మరోసారి కూడా దృష్టి సారించాల్సిన సందర్భం ఇది. ఈ ఫోటోల మార్పింగ్ ఏంటి? ఫోటోల మార్పింగ్ చేసేసి అని అంటే ఇంకేదైనా చేస్తే టోఫెల్ పరీక్ష ఇక రెండు గంటల్లోపే. విద్యార్థులపై ఒత్తిడి తగ్గించేందుకు కొత్త నిర్ణయం. విదేశాల్లో చదువుకోవాలనుకుంటున్న విద్యార్థులపై ఒత్తిడి తగ్గించేందుకు టోఫెల్ పరీక్షను రెండు గంటల లోపే నిర్వహించాలని నిర్ణయించినట్లు టోఫెల్ సంస్థ గ్లోబల్ హెడ్ ఒమర్ చిహాన్ తెలిపారు. విద్యార్థులు ఇష్టంగా మరింత ప్రశాంతంగా పరీక్ష రాయాలనుకున్నదే తమ లక్ష్యమన్నారు. భారత్ నుంచి ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్తూ విద్యార్థులు సంఖ్య ఏటా పెరుగుతోంది. రెండు వేల ముప్పై నాటికి అది ఐదు లక్షలకు చేరే అవకాశం ఉన్నట్లు తెలిపారు. విశ్వవ్యాప్తంగా ఎక్కడ ఎలాంటి చిన్న పొరపాటు జరగకుండా అత్యంత కట్టుదిట్టంగా ఈ పరీక్షలను నిర్వహిస్తున్నట్లు వివరించారు. ఎవరైనా ఇతరులు టోఫెల్ పరీక్ష పాస్ చేస్తామని లేకుండా అర్హత పరీక్ష ధృవపత్రం ఇస్తామంటే నమ్మొద్దని సూచించారు. బుధవారం హైదరాబాద్ పర్యటకు పర్యటనకు వచ్చిన ఒమర్ చిహాన్ టోఫెల్ పరీక్ష తీరుతెన్నులు, మార్పులు చేర్పులపై ఈనాడుతో ముఖాముఖి మాట్లాడారు. ఆంగ్ల భాష అర్హత పరీక్షలతో పాటు ఇతర పరీక్షల నిర్వహణలో ప్రస్తుతం ఎలాంటి ధోరణి సాగుతోంది? టోఫెల్ సహా ఇతర పరీక్షల నిర్వహణలో విశ్వ విశ్వవ్యాప్తంగా సమూల మార్పులు చోటు చేసుకుంటున్నాయి. ఆన్లైన్ పరీక్షలు నిర్వహిస్తున్న విద్యార్థులు తెలివితేటలకు, ఆలోచనల విధానాలకు నిర్వహిస్తున్నారు. అమెరికాలో, ఐరోపా దేశాల్లో విద్యార్థులు చదువుకున్న సబ్జెక్టులతో పాటు వారి ఐచ్ఛికాంశాలు సంబంధించిన ప్రశ్నలు కూడా ఇస్తున్నారు. ఆన్లైన్ విధానంలో ఆంగ్ల భాష నైపుణ్య పరీక్ష నిర్వహణ నిర్వహిస్తున్న తాజా పరిస్థితుల నేపథ్యంలో ఏవైనా మార్పులు చేర్పులు చేస్తున్నారా? ఆంగ్ల భాషలో నైపుణ్యం సాధించేందుకు పరీక్షలు నిర్వహిస్తూ గతంలో మూడు గంటల పాటు నిర్వహించే పరీక్షను విదేశాలకు వెళ్తున్న విద్యార్థుల మనోభావాల పరిగణలోకి తీసుకుని రెండు గంటల్లోపే రాసేలా మార్పులు చేశాం. ప్రతి విద్యార్థి గరిష్టంగా నూట పదహారు నిమిషాల్లో పరీక్ష పూర్తి చేయాల్సి ఉంటుంది. విదేశాల్లో చదువుకోవడానికి వెళ్లే వారికి టోఫెల్ ఎగ్జామ్ అని చెప్పి ఈ కండక్ట్ చేసిన వాటికి ఇంతకుముందు మూడు గంటలు ఉండేది, మరి దాన్ని రెండు గంటలు పెంచిండ్రు. ఒక గంట సేఫ్ అయిపోయింది.
మరి దీన్ని మీరు వినియోగించుకోండి. ఇక ఇది ఈనాటి తెలంగాణ తెలుగు ఎస్ఎస్జి న్యూస్. మరి మేము రెగ్యులర్గా ఇలా న్యూస్ కండక్ట్ చేయాలంటే మీరు మాకు సపోర్ట్గా ఉండాలని మేము కోరుకుంటా ఉన్నాం. సబ్స్క్రైబ్ చేసి స్కిప్ లేకుండా చూస్తేనే కంటెంట్ మేము ఏదైతే చెప్తున్నామో మరి దానికి పూర్తి విలువ లభిస్తుంది. అంటే అది పూర్తిగా మీకు అర్థమవుతూ ఉంది. మరి అది అర్థమవ్వాలని అంటే పూర్తిగా వినాలి, స్కిప్ చేయకుండా. సో అప్పుడే మేమేం చెప్తామనుకుంటున్నామో మీకు అర్థమవుతుంది. ఇంకోటి, ఒక లైక్ చేస్తే కంటెంట్లో దమ్ము ఉందని చెప్పేసి యూట్యూబ్ మళ్ళీ దాన్ని రికమెండ్ చేస్తుంది. అదేవిధంగా ఒక షేర్ చేస్తే, మీరు కూడా ఒక షేర్ చేస్తే ఇది ప్రజల్లోకి వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేయండి. అదేవిధంగా స్కిప్ మాత్రం చేయకండి. తిరిగి రేపు కలుద్దాం ఎస్ఎస్జి న్యూస్ టీవీతో మీ శ్రీనివాస్.